ఈరోజు వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలు నేను అన్ని వన్ అవర్లో చేసేస్తానండి. ఎలా చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ముందు రోజే మొత్తం హౌస్ అంతా ఒక టూ త్రీ డేస్ నుంచి హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా రేపు ఫ్రైడే అనగా ఈ రోజు నైటే మనం కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకు ఆ రేపటి రోజు ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ వండుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనము రేపు ప్రసాదాలు చేయడానికి ముందు రోజు నానబెట్టుకోవాల్సినవి కూడా కొన్ని ఉంటాయన్నమాట. అవి కూడా ముందు రోజే నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే మనకు ప్రసాదాలు వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందులోనే నేను ఈరోజు వచ్చేసి ముందు రోజు నైటే శనగలన్నీ కూడా నానబెట్టి పెట్టేసాను అనమాట. అవి చక్కగా నానిపోతాయి. ఈలోపు నేను ఏం చేశానంటే ప్రెషర్ కుక్కర్లో శనగలన్నీ వేసేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి చల్లారే లోపు ఏం చేస్తున్నానంటే ఇక్కడ పాయసం చేస్తున్నానండి. సో ఎలాగో మనం శనగలు ఉడికిపోయాయి కాబట్టి వెంటనే విజిల్ తీయడానికి అవ్వదు. ఈ లోపు నాకు తొందరగా టైం సేవింగ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పాయసం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ పెట్టేసుకొని అందులో నేను రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. ఆల్రెడీ రైస్ కూడా కడిగేసి నేను రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేసానండి. ఒక్కసారి రైస్ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు రెండు ప్రసాదాలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఒకటి ద దద్దోజనం చేసుకోవచ్చు, అదే రైస్ తోటి మనకు పులిహోర కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ రైస్ కూడా ఒకవైపు ఉడుకుతూ ఉందన్నమాట. ఈలోపు ఇక్కడ ప్రసాదం అనేది రెడీ చేస్తున్నాను. నెయ్యి బాగా కాగిన తర్వాత అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసాను. అలాగే కొన్ని కిస్మిస్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఒక ప్లాన్డ్గా ప్రసాదాలన్నీ చేసుకుంటూ వెళ్తే మనకు ఒక గంటలో ఎన్ని ప్రసాదాలైనా వండేసుకోవచ్చు అండి. మనకు టైం సేవింగ్ అవుతుంది. నేను ఈ ప్రసాదాలు వండ వండడానికి నాకు వన్ అవరు అలాగే వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను ఫైవ్కి లేచాను. ఫైవ్ టు సిక్స్ థర్టీ లోపు నాకు ప్రసాదాలన్నీ అయిపోయాయి. నేను లేవగానే ఫస్ట్ అయితే స్నానం చేసేస్తానండి. స్నానం చేయకుండా అయితే ప్రసాదాలు అస్సలు వండకూడదు. ఎప్పుడైనా సరే మనం దేవుడికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాలు వండాలి అనుకున్నప్పుడు స్నానం చేసిన తర్వాతే వండుకోవాలండి. ఇంకా మనం ఎలాగో ఇంట్లో వర్క్ అంతా కూడా ముందు రోజు నైటే చేసేసి పెట్టుకుంటాం కాబట్టి ఇంకా నిద్ర లేవగానే మనం ఫ్రెష్ అయిపోతే మనకు ప్రసాదాలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అయితే డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక ఒక గ్లాస్ లేదా ఒక కప్ అనుకోండి, ఒక గ్లాస్ తోటి నేను సేమియా తీసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రోజైతే మా అబ్బాయి కూడా సిక్స్కే నిద్ర లేచాడనమాట. నాకంటే ముందే లేచాడు. ఎందుకంటే మమ్మీ నేను తోరణాలు కడతాను అని చెప్పేసి, మామిడాకులు నేను కడతాను అని చెప్పి నాకు నైటే చెప్పాడనమాట. మీ అందరికంటే ఫస్టే లేస్తానని చెప్పాడు. అందుకోసమే అందరికంటే ముందే లేచాడండి. నిజంగానే లేచాడు. లేచి మళ్ళీ వద్దులే నాన్న పడుకో, నేను లేపుతాను టైంకి అని చెప్తే మళ్ళీ కాసేపు పడుకున్నాడు. అయినప్పటికీ తొందరగానే లేచాడనమాట. సిక్స్కి అంతా లేచేశాడు. వాడికి మనకి గేట్ దగ్గర గుమ్మం దగ్గర తోరణాలు కట్టడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. అవన్నీ మా అబ్బాయే కట్టాడు అనమాట. మామిడాకులు ఇవన్నీ చేసేసాడు కాబట్టి నాకు కూడా కొంచెం హెల్పింగ్ అనిపించింది. చాలా ఈజీగా పనులు చాలా ఈజీగా చేసేసాడు. ఒక్కసారి జస్ట్ అలా వాళ్ళ డాడీ చూపించాడు అంతే, ఇలా చేయాలి అని. మా అబ్బాయి కూడా స్నానం చేసిన తర్వాతే మామిడాకులు ఇవన్నీ కూడా చేశాడండి. అవి మామిడాకులు పెట్టడం కోసం తొందరగా నిద్రలేచి తర్వాత స్నానం కూడా చేసి ఆ పని చేశాడండి. చాలా గ్రేట్ అనిపించింది. ఇక్కడ వచ్చేసి నాకు సేమియాలు మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు అందులోనే నేను పాలు వేసేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేసుకున్నాను, తర్వాత పాలు వేసాను అనమాట. పచ్చి పాలు నేను డైరెక్ట్గా వేసేసాను. ఎలాగో పాలు వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకాలి కాబట్టి ఇంకా పాలు డైరెక్ట్గా ఒకేసారి వేసేస్తే ఉడికిపోతుంది అని చెప్పేసి నేను డైరెక్ట్ ఒకేసారి వేసేసాను. ఆల్రెడీ పాయసం మనకు ఆల్రెడీ సేమియా వచ్చేసి వాటర్లో బాగా బాయిల్ అయిపోయినాయి కాబట్టి మనకు కవర్ అయిపోతుంది, టైం సేవింగ్ అనమాట. పాలు వేసేసిన తర్వాత ఒకసారి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉడికించుకొని తర్వాత షుగర్ వేసుకోవాలి. షుగర్ ముందే వేసేస్తే మాత్రం సేమియా అస్సలు ఉడకదు. ఇంకా సేమియా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు సరిపడా షుగర్ వేసేసి ఒక్కసారి అలా కలిపేసి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే పాయసం ప్రసాదం రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పాయసం ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ శనగలు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటికి వచ్చేసి పోపు వేసేసుకుంటే సెకండ్ ప్రసాదం కూడా అయిపోతుంది. ఇప్పటికే మనకు చాలా టైం ఉంది ఇంకా. సో చూడండి పాయసం అయితే ఎంత చక్కగా కుదిరిందో. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో నేను ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసాను. బటర్ తోటే చేస్తున్నానండి, బటర్ లేదంటే నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత అందులో కొన్ని ఆవాలు వేసాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసేసి శనగలన్నీ కూడా చక్కగా కొంచెం మిక్స్ చేసేసి కలిపేసుకుంటే మనకు శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది.
మనం ఏదైనా ఎప్పుడైనా పూజ చేసుకోవాలి అనుకుంటే ఇన్ని ప్రసాదాలే చేయాలా అని అనుకుంటూ ఉండొచ్చు అనమాట. సో మనం జస్ట్ ఒక చిన్న పులిహోర ప్రసాదం పెట్టుకొని కూడా నైవేద్యంగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం బెల్లం పెట్టుకొని కూడా ప్రసాదంగా పెట్టుకొని పూజలన్నీ కూడా చేసుకోవచ్చు అండి. ఇన్ని ప్రసాదాలే చేయాలి అని ఏమి ఉండదన్నమాట. సో మనం సింపుల్గా ఒక బెల్లము, తర్వాత బెల్లం ప్రసాదం ఇలాంటివి ఏవైనా పెట్టుకొని కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే లక్ష్మీదేవికి బంగారం కొనాలి, శారీస్ పెట్టాలి, ఇలాంటివన్నీ అపోహలు పెట్టుకొని ఉంటారండి కొంతమంది. అవి ఉంటేనే పూజ చేయాలేమో, మనం చేయకూడదేమో, మనం అవన్నీ చేయలేం కదా, సో అలా అనుకుంటూ ఉంటారు. అలాంటివి ఏం అవసరం లేదండి. మనం ఇంట్లో శుచి శుభ్రత అనేది మెయింటైన్ చేస్తే చాలండి. ఇంట్లో మనం నీట్గా ఉండి మనకు ఉన్న దాంట్లో ఉన్నంత వరకు పూజ చేసుకుంటే ఆ అమ్మ ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఎలాంటి ఆర్భాటాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఉన్న దాంట్లోనే మనం తృప్తిగా, సంతృప్తిగా, భక్తిగా మనం పూజ చేసుకుంటే ఆ పూజ ఎప్పటికీ ఫలిస్తుందని నేను నమ్ముతానండి.
చేయగలిగిన వాళ్ళు ఐదు ప్రసాదాలు చేసుకోవచ్చు, తొమ్మిది ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదంటే మూడు ప్రసాదాలు వండుకొని తర్వాత రెండు రకాల ప్రసాదాలు ఫ్రూట్స్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఐదు రకాల ప్రసాదాలు చేశాను, తర్వాత మూడు రకాల ఫ్రూట్స్ పెట్టానండి. మాకైతే కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంది కాబట్టి కలశం పెట్టుకొని సింపుల్గా పూజ చేసుకుందాం అనుకున్నాను. సో సడన్గా ఇలా జరిగిపోయిందనమాట. మా ఇంట్లో పూజ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. అయితే నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఒకసారి అన్నీ తీసి పెట్టుకున్నానండి, అమ్మవారి ఫేసెస్ ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. అవన్నీ నేను లాస్ట్ ఇయర్ పూజ చేయలేకపోయాను. ఈ ఇయర్ చేస్తానో లేదో నాకు తెలియదు అనమాట. నేను అనుకోలేదు, అనుకోని మళ్ళీ పూజ చేసుకోలేకపోతే అదొక బాధ వేస్తుంది. సో అందుకే అనుకోకుండా జరిగిపోయింది. సో ఫస్ట్ అయితే కలశం పెడుతూ ఉన్నాను అనమాట. కలశం పెడుతున్నప్పుడు నాకు సడన్గా అమ్మవారి ఫేస్ తీసుకొచ్చి అలా సెట్ చేసేసరికి ఇంకా కంటిన్యూ చేసేసాను అనమాట. సో చాలా చక్కగా పూజ అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ప్రసాదం అయితే నేను ప్రతి ప్రసాదంలోనూ ఇక్కడ వచ్చేసి ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో కొంచెం ఇంగువ వేసాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసాను అనమాట. తర్వాత శనగలు వేసేసి శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి అలా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. మనం ఆలోపు పాయసం కూడా చేసేసాం కదండి. ఇప్పుడైతే ఇక్కడ శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఒకవైపు కుక్కర్లో నేను పప్పు కూడా పెట్టాను అనమాట. ఆకుకూరలు ఇలాంటివన్నీ ముందు రోజు ఒలిచి పెట్టేసుకున్నాము. నాకు మార్నింగ్ చాలా ఈజీ అయిపోయింది వండుకోవడం అనేది. ఇంకా ఆకుకూర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒకేసారి క్లీన్ చేసేసి కుక్కర్లో పప్పు వేసేసి పెట్టేస్తే నాకు చాలా ఈజీ అయిపోయింది. ఇంకా పప్పు పెట్టేశాను, ఆల్రెడీ పప్పు ఉడుకుతుంది. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇక్కడ శనగలు కూడా పోపు పెట్టేశాను అనమాట. సో చక్కగా ఉడికిపోయాయి. సిక్స్ విజిల్స్ వస్తే బాగా ఉడుకుతాయండి. సో నాకైతే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు వండుకోవచ్చు. చాలా టైం సేవింగ్ అవుతుందండి మనకు. ఇంకా ఇప్పుడైతే రైస్ ఉడికిపోయింది కదా, సగం రైసు దద్దోజనం చేయడం కోసం పక్కన చేసి పెట్టాను. తర్వాత మనము ఆల్రెడీ రైస్ ఉంది కదా, మిగిలిన రైస్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసాను. తర్వాత నిమ్మరసం కూడా ఇలా పిండేసుకొని రైస్లో కలిపేసుకుంటే ఆ వేడి మీద మనకు బాగా రైస్కి పడుతుందన్నమాట. ఉప్పు పసుపు నిమ్మరసం వేసేసి ఈ రైస్ మొత్తం కూడా ఇలా చక్కగా కలిపేసుకుంటే మనకు పులిహోర సగం వరకు రెడీ అయిపోతుంది. ఆల్రెడీ సగం రైస్ ఇక్కడ బౌల్లో పెట్టాను చూడండి, అది దద్దోజనం కోసం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎలా అంటే రెండు రకాల ప్రసాదాలు ఇక్కడ రెడీ అయిపోతాయి. సో కలిపేసాం కదా, తర్వాత ఈ పులిహోరకు మనము సింపుల్గా పోపు అనేది వేసేసుకుంటే మనకు పులిహో పులిహోర రెడీ అయిపోతుంది. సో ఇలా చేసుకుంటే పులిహోర టేస్ట్ బాగుంటుంది, అలాగే టైం సేవింగ్, అలాగే తొందరగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా చక్కగా అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడైనా సరే ప్రసాదం చేసేటప్పుడు పులిహోర ప్రహ ప్రసాదం మాత్రం ఈ ప్రాసెస్లోనే చేస్తున్నాను ఈ మధ్య.
ఇంకా పులిహోర కోసం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. తర్వాత ఇందులో కొన్ని ఆవాలు జీలకర్ర వేసేసుకొని తర్వాత వచ్చేసి ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, తర్వాత
ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఇంగువ, కొన్ని పల్లీలు, తర్వాత కొన్ని కాజు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు పచ్చిది వేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే పులిహోరకు పచ్చి కరివేపాకు చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకొని మంచిగా వేగిన తర్వాత ఇందులో మీరు, నేనైతే పచ్చిశనగపప్పు మర్చిపోయానండి, పచ్చి పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేస్తే పులిహోరకు చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని ఆ రైస్లో కలిపేసి కొద్దిసేపు మూత పెట్టేస్తే మనకు ఆ పోపు, ఆ తర్వాత నిమ్మరసము, పసుపు ఇవన్నీ కూడా మంచిగా రైస్కి పట్టి పులిహోర బ్రహ్మాండంగా రెడీ అవుతుందండి. అలానే చేస్తున్నాను ఈ మధ్య నేనైతే, చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పప్పులో లేదంటే ఆలూ ఫ్రై ఉంటుంది కదా, ఆలూ ఫ్రైలోకి ఇలా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకునే ప్రసాదం అనమాట. పల్లీలు అయితే నేను ఫస్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేసి పల్లీలు పక్కన పెట్టుకొని పోపు వేస్తాను. సో ఈరోజు ఫస్ట్లోనే నేను పల్లీలు ఫ్రై చేసుకోవడం మర్చిపోయాను. ఇంకా ఒకే ఒకేసారి ఇలా ఆయిల్లో పోపులో వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా వేస్తే అవి సాఫ్ట్గా ఉంటాయండి. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకు ప్రసాదం కొంచెం పల్లీలు ప్రసాదంలో క్రంచీగా ఉంటాయన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని ఇంగువ, తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఎలాంటి లెమన్ వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం రైస్లో వేసేసాము, అది చక్కగా పడుతుందన్నమాట. మనం ఇది డైరెక్ట్గా ఇంకా లెమన్ కలిపిన రైస్లో కలిపేసుకొని మూత పెట్టేస్తే ఇంకా ప్రసాదం నైవేద్యం పెట్టే టైంకి ఇంకా చక్కగా తయారవుతుందండి. సో ఇలా చేసుకుంటే ప్రసాదం కుదిరింది చూడండి. ఆహా, అసలు దేవుళ్ళకి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలంటే బ్రహ్మాండంగా తయారవుతాయండి. అదేంటో ఏమో కానీ చాలా బాగా కుదిరింది. ఎంత టేస్టీగా ఉన్నిందంటే అంత టేస్టీగా ఉన్నిందనమాట. ఏదైనా అంతే, నైవేద్యంగా పెట్టాలి అనుకునే ప్రసాదం మాత్రం ఆటోమేటిక్గా బ్రహ్మాండంగా చాలా టేస్టీగా బాగా కుదురుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ జరిగే విషయమే అన్నమాట. సో చాలా బాగా కుదిరింది. ఇది డైరెక్ట్గా ఇంకా రైస్లో కలిపేసుకుంటే మంచిగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం కలిపేసుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు ఎక్కువగా కలిపినా కూడా మనకు రైస్ వచ్చేసి పొడి పొడిగా ఉండదండి, మెత్తగా అయిపోతుంది అనమాట. సో చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు మూడు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఒకటి ప్రసాదము, రెండవది మనము శనగలు కూడా చేసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి పులిహోర కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దద్దోజనం కూడా చేసేస్తున్నామండి. చూస్తుండగానే మూడు రకాల ప్రసాదాలు చాలా ఈజీగా చిటికెలో చేసేసాం కదా, చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏది దేనికైనా సరే ఒక ప్లాన్ ఉండాలన్నమాట. ప్లాన్ ప్రకారం చేసుకుంటే వంటలు చేసుకోవడం కానీ ప్రసాదం కానీ ఏదైనా చాలా ఈజీ అయిపోతుంది. దేనికైనా ప్లాన్ ఉండాలి. సో ఇలా ప్లాన్గా చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. సో చూసారు కదా, పులిహోర అయితే ఇంకా మన మా అమ్మకి ఇచ్చేసాను. ఇలా గరిటెతో నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేస్తే పులిహోర ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ వచ్చేసి దద్దోజనానికి రెడీ చేసి పెట్టేశానండి. దద్దోజనం ఏంటంటే వేడిగా ఉన్న అన్నం సగం తీసి పక్కన పెట్టాను కదా, అది వచ్చేసి ఇలా మ్యాషర్తో బాగా మ్యాష్ చేసేసాను మెత్తగా అయిపోయేలాగా. అందులో నేను ఒక ప్యాకెట్ పెరుగు వేసాను.
హాఫ్ ప్యాకెట్ పాలు వేసాను అనమాట. పాలు పెరుగు వేసేసి బాగా మెత్తగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దద్దోజనానికి పోపు వేస్తున్నాను. ఇందులో వచ్చేసి నేను నెయ్యితోనే వేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. అందులో కొన్ని ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత సన్నగా తరిగిన అల్లము, కొన్ని మిరియాలు, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. మీరు కావాలి అనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ వేయలేదు. తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తేనే బాగుంటుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం ఏం చేస్తారంటే ఇలా సన్నగా కట్ చేయడం కాకుండా తురిమి వేసుకోండి. నేనైతే మార్నింగ్ కట్ చేశాను, అవి మనకు తింటున్నప్పుడు పంటి కింద తగులుతుందన్నమాట. సో అలా కాకుండా తురిమేస్తే మనకు రైస్లో ఈజీగా కలిసిపోతుంది. తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని మిరియాలు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసుకున్నాను. పోపు ఇందులోనే కొంచెం చిటికెడంతా ఇంగువ కూడా వేసేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇంగువ వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనము పెరుగు ఇవన్నీ కలిపాం కదా, అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను కొన్ని కాజు కూడా వేస్తాను. మనకు దద్దోజనంలో అక్కడక్కడ కాజు తగులుతుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసి నేను పెరుగులో కలిపేసుకున్నాను అనమాట. సో చాలా ఈజీగా తొందరగా ప్రసాదాలు అయితే నాలుగు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది కదా, పప్పు వచ్చేసి ఇంకా మా అమ్మకి ఇచ్చేసాను. మా అమ్మ పప్పు రుద్దేలోపు నేను పోపు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. మరొక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత కరివేపాకు, ఇంగువ, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా అలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ రుద్ది పెట్టుకున్న పప్పును ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయింది. ప్రసాదాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా బయట ఇలా మా అమ్మ ముగ్గు వేసేసింది అనమాట. ముగ్గు అయితే చాలా నిండుగా ఉంది. ఇంకా పటాలన్నిటికీ కూడా ఇలా పూలు అన్నీ పెట్టేసి అలంకరించేశాను. ఇవి వచ్చేసి అమెజాన్లో తీసుకున్న థౌజండ్ రూపీస్ పడ్డాయండి. కుబేరా దీపాలు చాలా బాగున్నాయి అన్నమాట. వెయిట్ బాగున్నాయి, అలాగే మనకు చూడ్డానికి చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో నా నాకు ఫస్ట్ నుంచి కూడా నేను ఇంట్లో కుబేర దీపాలతోనే పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అవి కూడా అలానే మొత్తం సెట్ చేసేసుకున్నాను. తర్వాత నేను గాంధీ రోడ్లో అన్ని పూజకు సంబంధించినవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఒక చాప పెట్టేసి నీట్గా మనం అక్కడ అరేంజ్ చేసేసుకుంటే పూజకు కావాల్సినవన్నీ మనకు ఈజీగా అవైలబుల్గా ఉంటాయన్నమాట. అంటే ఏది మర్చిపోకుండా మనం అన్నీ కూడా జాగ్రత్తగా పూజకి పెట్టుకుంటాం కాబట్టి అన్ని పిల్లలన్నీ కూడా అవన్నీ వాళ్ళ పిల్లలకి చెప్పేసరికి వాళ్ళన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇంకా పెద్దవి పూజ సామాన్లు తీసుకున్నాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఎంత ఏంటి అనేది కాస్ట్తో సహా చెప్తానండి. అన్నీ కూడా నేను తిరుపతి గాంధీ రోడ్లో తీసుకున్నాను. తర్వాత ఇంకా ఆ పీట ఉంది కదా, ఆ పీఠంకి పసుపు పూసేసి కొంచెం స్వస్తిక్ ముగ్గు వేసేసానండి కుంకుమతోటి.
ఇది కూడా నేను గాంధీ రోడ్లో తీసుకున్నాను. నాకు అప్పుడు ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందనమాట. ఇలా పసుపుతో మొత్తం కూడా అలంకరణ చేసేసాను. ఫస్ట్ దాన్ని వాటర్లో క్లీన్ చేయాలండి. లైట్గా తుడిచేసి వాటర్తో క్లీన్ చేసేసుకొని తర్వాత పసుపు పూసుకోవాలి. తర్వాత దానిపైన కుంకుమతోటి ఇలా స్వస్తిక్ వేసాను. తర్వాత దానిపైన ఒక క్లాత్ వేసానండి. కింద కూడా ఒక క్లాత్ వేసేసి దానిపైన పీట పెట్టి తర్వాత మళ్ళీ పైన ఒక క్లాత్ వేసేసాను అనమాట. ఇక్కడ నేను పూజ గదిని అలంకరిస్తుంటే మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే డోర్కి నేను త్రిశూలం అన్నీ వచ్చేలాగా నేను ఇలా స్వస్తిక్తి వేసాను అనమాట. వాటన్నిటికీ కూడా నేను ఇలా డెకరేట్ చేస్తూ ఉంటే మా పాప వచ్చేసి అన్నిటికీ ఇలా బొట్లు పెడుతూ వస్తుందండి. నాకు పూజా విధానం ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని ఏం లేదు. నాకు తోచినంతలో నాకు తెలిసినంత వరకు నేను ట్రై చేశానండి. పిల్లలిద్దరూ కూడా బాగా హెల్ప్ చేశారు నాకు. నేను వంటలు చేసేలోపు మా అమ్మ బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేసి ఇల్లు కూడా క్లీన్ చేసేసింది అనమాట. అంటే ఇల్లు క్లీన్ చేసిన తర్వాతే వంటలు స్టార్ట్ చేశానులేండి. అలాంటివి కొన్ని కొన్ని హెల్ప్ చేస్తూ ఉండేసరికి నాకు పూజ చాలా ఈజీ అయిపోయిందనమాట. పిల్లలందరూ కూడా మా పిల్లలిద్దరూ కూడా మామిడాకులు పెట్టేశారు, మా హస్బెండ్ తోరణాలు వేసేసారనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుంటే పండగలా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. సో మనకు కూడా ఈజీగా ఉంటుంది కదండి, అన్ని పనులు మనమే చేస్తూ చేసుకోవాలంటే ఇంకా ఎప్పుడో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అలా అయిపోతుంది అనమాట. సో ఇలా హెల్ప్ చేస్తే మనకు టైంకి అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇంకా ముగ్గు వేసేసిన తర్వాత ఇక్కడ గుమ్మానికి కూడా పసుపు కుంకుమ ఇవన్నీ పూజించేసాను. మా పాప చూడండి చక్కగా బొట్లు పెడుతూ వస్తుంది. ఒక్కొక్క పనిలో నేను అప్పుడప్పుడు ఇలా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. తనకు కూడా బాగా అర్థమవుతుంది, తనకు ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది, అందులోనూ వాళ్ళకి టైం పాస్ కూడా అవుతుందన్నమాట. సో వాళ్ళు కూడా ఒక వర్క్ తెలుసుకుంటారు. తర్వాత నేను అలంకరణ చేసే వీడియో అసలు చేయలేకపోయానండి, వీడియో అసలు తీయలేదు. నీట్గా ఇలా అమ్మవారిని రెడీ చేసేసి పూజ అయితే చేసేసాను అనమాట. ఫస్ట్ నేను పూజ గదిలో పూజ చేసేసుకున్నాను. అక్కడ టెంకాయ కొట్టేసుకొని తర్వాత అమ్మవారిని పె పెట్టాను కదండి. సో అక్కడ కూడా అంతా మొత్తం నీట్గా పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మేము ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. తర్వాత మేము కూడా అందరం కూర్చొని ఇలా ప్రసాదాలు తినేసామన్నమాట. సో మాకు మొత్తం పూజ అయిపోయేసరికి లెవెన్ అలా అయిపోయిందండి, చాలా లేట్ అయింది. సింపుల్గా కలసం పెట్టేసుకొని నేను అమ్మవారి ఫేస్ కూడా తీసుకొచ్చాను. అమ్మవారి ఫేస్ పెట్టేసి నగలన్నీ వేసేసరికి ఆ కళ చూడండి ఎంత చక్కగా కుదిరిందో, చాలా బాగా కుదిరిందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత కళగా ఉన్నారో అమ్మవారు, చాలా బాగా నచ్చింది, చాలా బాగా సెట్ అయిపోయింది. అనుకోకుండా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతము చాలా బాగా జరిగిందండి. సో ఇదనమాట ఈ వాళ్ళ మా వరలక్ష్మి వ్రతం పూజా విధానం. వరలక్ష్మి వ్రతం బుక్ కూడా దొరుకుతుందండి. ఆ బుక్ తీసుకొచ్చి నేను ఆ వ్రతం అంతా కూర్చొని చదువుకున్నాను.
మొత్తానికి ఈ ఇయర్ నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి సహకరించిందనమాట. సో ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా నేను ట్రై చేస్తూనే ఉన్నాను, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది, ఏదో ఒక అడ్డంకులు జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నా సంకల్పం గట్టిగా ఉంటే మనం ఏదో ఒకసారి జరుగుతుంది అనడానికి ఇదే నిదర్శనం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అప్పటి నుంచి నేను అనుకుంటూ ఉంటే ఈ ఇయర్ ఈ మాత్రం నేను నాకున్నంతలో, నాకు చేయగలిగినంతలో, నాకు ఓపిక ఉన్నంత వల్ల నేను చేసుకోగలిగాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇయర్ అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఈ విధంగా జరిగిందండి. సో మీ అందరూ ఆశీర్వదించండి. నేను చేసిన ఈ పూజా విధానం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి.